నమస్తే, welcome to V nine live T V news. M L C Bommi ఇశ్రాయేలు ఘనంగా జన్మదిన వేడుకలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్సీ బొమ్మి ఇశ్రాయేలు బుధవారం అల్లవరంలో పుట్టినరోజు వేడుక జరుపుకున్నారు. అమలాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, ఎంపీ అనురాధ సమక్షంలో బర్త్డే కేక్ ను కోసి ఇజ్రాయేల్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా మరియు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. M L C garu, happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you. Israel garu, may God bless to you. May God bless to you. May God bless to you. Israel garu. Thank you sir. మరి యొక్క సమయంలో మంత్రివర్యులు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా ఈ సమయాన్ని వారికి ఇస్తూ ఉన్నాను. మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి వారు వారి గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా సమయంలో అప్పగిస్తాను. Thank you sir. మరి వచ్చినటువంటి మంత్రివర్యులకు, పార్లమెంట్ సభ్యులకు, మరి ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, ప్రెసిడెంట్లకు, మరి ఇంకా మరి ఉన్నతమైన పదవుల్లో ఉన్నటువంటి వారికి, అభిమానులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ అతిథులందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. కనుక ఈ యొక్క జన్మదిన వేడుకలో మీరు కూడా వచ్చి మీ శుభాలు తెలియజేసి మీ కొరకు చక్కటి విందుని ఏర్పాటు చేసి ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రేమపూర్వకమైనటువంటి విందులో పాలు పంచుకుని వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఉన్నాము.
మరి యొక్క సమయంలో మరి మంత్రివర్యులను సన్మానించి ఉన్నారు. అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా మరి ఈ రోజు జన్మదిన వేడుక జరుపుకుంటున్నటువంటి మరి ఇజ్రాయెల్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క సమయంలో వచ్చినటువంటి వారందరూ కూడా మీ యొక్క అమూల్యమైన విశేష తెలియజేసినటువంటి వారందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. వచ్చినటువంటి వారందరూ కూడా చక్కటి విందున స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మంత్రివర్యులకు, పార్లమెంట్ సభ్యులకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ప్రెసిడెంట్లకు, ఎంపీటీసీలకు, ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి అతిథులకు, కార్యకర్తలకు, మరి వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ సభ్యులందరికీ పేరు పేరు వచ్చిన మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో వచ్చినటువంటి మరి అతిథులందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి వచ్చినటువంటి వారందరూ కూడా చక్కటి విందుని ఏర్పాటు చేస్తున్నారు కనుక మరి ఆ విందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము.